జగన్మోహన్ రెడ్డి 2 ఎకరాలలో పార్టీ కార్యాలయం ఇల్లు కట్టుకుంటే అది తాడేపల్లి ప్యాలెస్ అని తీవ్ర స్థాయిలో కూటమి నాయకులంతా విమర్శిస్తుంటారు. అందులోనూ ముఖ్యంగా chandrababu, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఎక్కువగా విమర్శిస్తుంటారు. తాడేపల్లి ప్యాలెస్, జమీందారు అట్లా ఇట్లా అని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు. మరి chandrababu 5.16 ఎకరాలలో ఇల్లు నిర్మించుకుంటే అది ఏమవుతుంది? ప్యాలెస్ను తలదన్నేలా, ప్యాలెస్కు మించి జగన్మోహన్ రెడ్డి 2 ఎకరాలలో కట్టుకుంటే ప్యాలెస్, 5.16 ఎకరాలలో కట్టుకుంటే దాన్ని ఏమంటారు? రాజభవనం. రాజభవనాన్ని తలదన్నేలా నిజాం నవాబులు కూడా ఆశ్చర్యపోయేలా chandrababu నాయుడు గారు amaravathi రాజధాని నడిబొడ్డున వెలగపూడిలో ఆయన ఇంటి నిర్మాణాన్ని చేపట్టాడు. మొన్నే భూమి పూజ కూడా చేపట్టాడు. 2014 నుండి 2019 మధ్యలో hyderabad లోని జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక రాజభవనాన్ని నిర్మించాడు. విలాసవంతమైన భవనం. ఈయన ఇల్లు నిర్మించేటప్పుడు ఎవరు పార్టీ నాయకులను కూడా ఆహ్వానించడు. కనీసం tdp ముఖ్య నాయకులకు కూడా ఆ భూమి పూజలో పాల్గొనే అవకాశం కానీ, లేకపోతే ఇంటి గృహప్రవేశానికి కానీ chandrababu పిలవడు. ఎందుకంటే chandrababu రాజభవనం కళ్ళు జిగేలుమనిపించేలా అధునాతనమైన సౌకర్యాలు ఉంటాయో ఎవరికీ తెలియకూడదు.